Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి యొక్క సెప్టెంబర్ మాస ఫలితాలు చూస్తే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, అట్లాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ విధమైనటువంటి రాశి చక్రాన్ని చూసినట్టయితే మనం వక్రగతి అయినటువంటి వీక్షణతో ఉన్నటువంటి శని జన్మస్థాన సంచారము, అట్లాగే తృతీయంలో రాహు, పంచమంలో గురువు, ఆరులో కుజుడు, ఏడులో బుధుడు ఆరో తారీఖు వరకు, తదుపరి ఎనిమిదవ స్థానంలో బుధుడు సంచారం, రవి ఎనిమిదవ స్థాన సంచారం పదిహేడో తారీఖు నుంచి అంతకు పూర్వం సప్తమ స్థాన సంచారం, శుక్రకేతువులు భాగ్యస్థాన సంచారం. ఈ విధమైన సంచారాన్ని గ్రహ సంచారం చూస్తే ముఖ్యంగా శని ఏలినాటి శని ప్రభావం ఏదైతే ఉందో మకర రాశి వారికి మళ్ళీ కూడా స్వామి అనుగ్రహం వల్ల కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి కర్మ సంబంధించి ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు కానీ ఇంట్లో కానీ నడిచేటప్పుడు కానీ కాళ్ళకి చేతులకు కానీ గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లాగే ఈ యొక్క గ్రహ సంచారంలో శని జన్మస్థాన సంచారం వల్ల శరీర పీడ, శరీరం విపరీతమైనటువంటి నరాల బలహీనత ఏర్పడుతుంది. కాబట్టి ఆరోగ్యపరంగా కొంత రిస్క్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆరోగ్యానికి సమయాన్ని పాలన పెట్టుకొని ఏది చేయాలో చేసుకుంటూ ఉండండి. రాహు మూడులో ఉండటం వల్ల తోబుట్టువులతో ఆదరాభిమానాలు పెరుగుతాయి. వాళ్ళ వల్ల కొంత మంచి కలిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు వాళ్ళ సహాయ సహకారాలు ఎప్పటికీ బాగుంటాయి. వాళ్ళ వాళ్ళ యొక్క సజ్జన సాంగత్యం కానీ అటువంటివన్నీ కూడా చాలా బాగున్నాయి. సద్గుణాలతో కూడా జీవనం చేస్తారు. భార్యాపరంగా కూడా చాలా అనుకూలమైన అంశంగా ఉంది. అట్లాగే మీరు స్వతంత్రంగా కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ సహాయ సహకారాలు చేసి పది మందికి సాయం చేస్తారు. అట్లే గురువు పంచమస్థాన సంచారం వల్ల కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఎక్కడా కూడా ఎక్కడ పోకుండా మంచి మర్యాద కాపాడుకోవడం జరుగుతుంది. ధర్మానికి కట్టుబడి ఉండి కొన్ని ధర్మపాలన చేస్తుంటారు. సభాగౌరవం పొందుతారు. ఎక్కడ వెళ్ళినా ఒక మంచి మర్యాద పేరు ఎన్నుకుంటారు. కుజుడు ఆరులో ఉండటం వల్ల రుణ రోగగ్రస్తులుగా ఉండేటువంటి వారికి రోగం అంటే రోగ రోగం నయమవుతుంది, రుణం కూడా తీస్తారు, శత్రువుల పరాజయం అంటే పై చేయి చూపించుకుంటారు. ఇటువంటి మకర రాశి చాలా మంచిదైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. అట్లాగే బుధుడు అష్టమ స్థాన సంచారం వల్ల మంచి బుద్ధి బలాన్ని, సమయపాలనని, విద్యాధిక్యత ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అట్లాగే విద్యార్థులు మకర రాశి వారు చాలా విద్యాధిక్యతగా ఉంటారు. ఏదైనా పరీక్ష పరీక్షల్లో కానీ వై విదేశీ పరీక్షల్లో కానీ నెగ్గుతారు. కాబట్టి విద్యార్థులకు, రాజకీయ నాయకులకు కూడా చాలా మంచిదైనటువంటి ఫలితాన్ని గోచరిస్తుంది. ఎప్పుడు చూడలేనట్టు ఆదరాభిమానాలు చాలా చూస్తారు. కాబట్టి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అష్టమంలో రవి ఉండటం వల్ల అకాల భోజనము. కాబట్టి మీ చుట్టుపక్కల ఉండేటువంటి వారు కానీ రాజ్యం సంబంధించినటువంటి ప్రభుత్వం సంబంధించిన వ్యవహారాలు కూడా జాగ్రత్తగా ఆకతాయిగా వ్యవహరించకుండా కొద్దిగా చూసుకొని అవడం మంచిది. మీ పేరు చెప్పి మిమ్మల్ని మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లాగే శుక్రుడు ఈ యొక్క పదవ స్థానంలో సంచారం వల్ల, తొమ్మిదవ స్థానం సంచారం వల్ల అట్లాగే కొంత స్త్రీలతో పరిచయాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఆ స్త్రీలతో జాగ్రత్తగా ఉండడం మంచిది. వీళ్ళు మంచివారా కాదా అని ఎంబటే మీరు పరిశీలన చేసుకోవటం మంచిది. కేతు తొమ్మిదిలో ఉండడం శుభకార్యాచరణ, యజ్ఞాగాదులు పాల్గొనటం వల్ల, దీక్షల్లో పాల్గొనటం వల్ల అట్లా చాలా మర్యాదలుగా ఉంటాయి. ఏదైనా ఒక మంచి యజ్ఞాగాలు పాల్గొనటం వల్ల మంచి చేకూరుతుంది. కథా కాలక్షేపాల వల్ల మంచి జరుగుతుంది. జ్ఞానాన్ని పొందుతారు మంచిగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. అట్లనే శుక్రుడు పదవ స్థాన సంచారం వల్ల రాబోయేటువంటి పద్దెనిమిదవ తారీఖు శుక్రుడు అనుకూలంగా ఆనందాన్ని, పరవశాన్ని, స్త్రీ సౌఖ్యాన్ని అనేకమైనటువంటివి ఇస్తున్నాడు. కాబట్టి శ్రమకు ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా చాలా మంచిదైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి. ఈ రాశివారు ఇంకా మంచి ఫలితాలు పొందడానికి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం, విష్ణుమూర్తి గుడికి వెళ్ళడం, విష్ణు సహస్రనామం పారాయణ చేయటం, విష్ణు సహస్రనామంతో పాటు వినడం, ఇటువంటి చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. గణపతి నవరాత్రులలో ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారు గరికను సమర్పించడం, బెల్లం ఉండలు, బెల్లము నువ్వులు కలిపినట్టు దంచినటువంటి ఉండల్ని నైవేద్యంగా పెట్టి స్వామికి, వినాయకుడికి పది మందికి పంచిపెట్టడం వల్ల మంచి సత్ఫలితాలు పొందుతారు. నువ్వులతో చేసే పదార్థాలు ఏవైతే ఉంటాయో స్వీట్ చేసి నైవేద్యంగా పెట్టడం మంచిది. అట్లాగే మీరు అతి మధురాలు కూడా నివేదన చేయడం మంచిది. గరిక ఎర్ర పుష్పాలతో అర్చన చేయటం, అవసరమైతే గన ఇంకా ఎరుపు రంగు పూలు కానీ కలవ పూలు కానీ దొరికితే వాటితో అర్చన చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు సాధిస్తారు. ముఖ్యంగా గణపతి నవరాత్రులలో ఈ యొక్క ప్రతిమా దానం చేయటం, ఏదైనా ప్రతిమలు తయారు చేసి దానం చేసినా కూడా చాలా మంచి ఫలితాలు గోచరిస్తాయి మకర రాశి వారికి. మొత్తం మీద మకర రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో సానుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి ఎనభై శాతం డెబ్భై శాతం వరకు మంచి ఫలితాలు సాధిస్తారు. అందరికీ నమస్కారం. రాబోయే వినాయక చవితి, ఈ యొక్క వినాయక చవితుల్లో అందరికీ తెలిసినట్టు అంశం ఏంటంటే వినాయకుడు పృథ్వీతత్వము. అంటే సృష్టిలో మొదలుకొని పృథ్వీతత్వం అంటే మనకు భూమి నుంచి ఉద్భవించినటువంటిది. భూమి అంటే ఎటువంటిది కూడా ఆకారం లేకుండా అమ్మ సృష్టి వల్ల పుట్టినటువంటి వారు వినాయకుడు. కాబట్టి ఈ వినాయక నవరాత్రులలో ఎవరైనా కూడా వినాయకుడు అర్చన తర్పణ ప్రియ అన్నారు. అంటే ఒక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. అట్లాగే ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితిలో చాలా అద్భుతమైనటువంటి నవరాత్రులు, ఏది మొదలుపెట్టినా తలపెట్టిన కార్యము జయం సాగించేటువంటిది వినాయకుడు కాబట్టి సర్వ విఘ్న హరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వ సిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం అన్నారు మనకు శ్లోకం చెబుతుంది. అట్లానే భవసంచిత పాపాగ్నం విధ్వంసన విచక్షణం విఘ్నాస్వర వారమంజే విఘ్నరాజమహం భజే అన్నారు. భవిష్యత్తు వర్తమానాన్ని అన్నీ తెలిపేది విఘ్ననాయకుడే. పురాణాలు ఇతిహాసాలు రాసింది మహాభారతాన్ని కూడా వినాయకుడి స్వరూపంలో వ్యాసుల వారు అక్కడ మానాలో మనకి ఆ గుహలో కూర్చోబెట్టి వినాయకుడితో అన్ని కూడా పురాణాలు మహాభారతాన్ని రాయించారు. అంతటి ఆ యొక్క గణపతి యొక్క నవరాత్రులలో అంతటి విధ్వంసాల విచక్షణం, ఎటువంటి విఘ్నాలైనా అన్నీ ధ్వంసించగల శక్తి సామర్థ్యం ఉన్నవాడు వినాయకుడు ఒక్కడే. భవసంచిత పాపాగ్నం అంటే భవిష్యత్తులో కానీ సంచిత వర్తమానంలో కానీ భూతం అంటే పోయినటువంటి కాలంలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే మనం తెలుసో తెలియకో చేస్తున్నామో దాన్ని అంతటా పటాపంచలు చేసి మళ్ళీ మనకు మంచి అపూర్వమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేది ఈ వినాయకుడి యొక్క అనుగ్రహమే. అందుకనే స్వామివారికి వరసిద్ధి వినాయకుడని, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడని కూడా పేరుగాంచాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఏమండి వారు మరి వివాహం జరిగిందా, మనకు వివాహం జరగలేదు కదా అని అనుకుంటాం. వినాయకుడికి వివాహం జరిగిందా లేదా అనేది పక్కన పెట్టండి, మనకు అనవసరమైన చర్చ కాదు. ఇక్కడ ఏంటి అవసరమైన చర్చ ఏంటంటే వినాయకుడు అనుగ్రహం కలిగితే మనకేం కలుగుతుంది అంటే సిద్ధి బుద్ధి. అమ్మవార్లు ఎవరంటే ఆయన ఒకరోజు వినాయకుడట పార్వతీ పరమేశ్వరుడు చెప్పాట, విఘ్నాధిపత్యం నాకు ఇచ్చారు కదండి నాన్న, నేను వెళ్ళి తపస్సు చేసుకుంటాను అన్నాడట పరమేశ్వరుడితో వినాయకుడు. సరే అని చెప్పి పంపించేశారు. వినాయకుడు తపస్సు చేసుకుంటూ వెళ్ళాడు. ఎప్పుడైతే వెళ్ళాడో వినాయకుడు ఫస్ట్ దేన్ని చేపట్టాడు అంటే బుద్ధిని, బుద్ధి కుశలత ఎక్కడ చేపట్టాడంటే ఎక్కడైతే పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణం చేశాడో అక్కడ బుద్ధిని చేపట్టాడు. అంటే బుద్ధి ఉంటే ఏం కలుగుతుంది మనకి? మంచి ఆలోచన శక్తి వల్ల, మంచి ఆలోచన శక్తి వల్ల ఏదైనా సాధించగలుగుతాము అనేది ఫస్ట్ వినాయకుడు మనకు అక్కడ చూపించాడు. అదే బుద్ధిదేవి అని. బుద్ధి మళ్ళీ సిద్ధి. మనం ఆలోచన చేశాము, తగిన కార్యం నెరవేరింది, ఎంపటే వెంటనే మనం కోరుకుంటాం కదా, ఏమండి పలానా కార్యం జరగాలని స్వామిని కోరుతున్నానని. సిద్ధి పొందటానికి ఏం చేయాలా? ఆయన్ని ప్రత్యక్షం చేసుకోవాలి. అంటే కార్యం అయిపోయింది అని అంటే ఏమైనా సిద్ధించినట్టే కదా, అది సిద్ధిదేవి. కాబట్టి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడుగా ఈ నవరాత్రులలో ఏదైతే జరుగుతున్న నవరాత్రులలో ఈ యొక్క స్వామికి జరిగినటువంటి నవరాత్రులలో ఎంత శక్తి అయితే అంత శక్తి మేరకు మనం పూజ చేసుకున్నట్లయితే అర్చన చేసిన దానం, ధర్మం, నైవేద్యం ఏదైనా కూడా స్వామి అనుగ్రహం కలిగి అన్ని కార్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే ద్వాదశి రాశి ఫలితాల్లో కూడా ఈ వినాయక చవితి గురించి మనం చెప్పుకోదగిన సూచన ఉంది కాబట్టి ద్వాదశ రాశి ఫలితాల్లో వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది అందరూ ఈ యొక్క సర్వజన మానవాళి కోటికి సర్వసిద్ధిలు పొందించేటువంటిది, సర్వ కార్యాలు నెరవేర్చేటువంటిది, సర్వ విఘ్నాలు హరింపజేసేటువంటిది, సర్వ కార్యాలు శుభకార్యాలు పరంపరగా ఉండేటువంటిది. దాని ద్వారా మనకేమొస్తుంది అంటే వృద్ధి, వృద్ధి ఇంకా మనకు సిద్ధి. వృద్ధిదేవి కూతుర్లట. అంటే వినాయకుడు ఎప్పుడైతే సిద్ధి బుద్ధిని పొందాడో మనకేమొస్తున్నాయి దానివల్ల అంటే వృద్ధి. వృద్ధి అంటే గ్రోత్ రేటు పెరగటం. వెంటనే పెరుగుతాయి కదా మనకు ఏదో విధంగా, అది గ్రోత్ రేట్, అది వృద్ధి అంటారు. అంటే కూతుర్లు అని చెప్పంటారు వృద్ధి. ఇంకొకటేమో రిద్ధి. రిద్ధి అంటే ఏంటంటే సకల కార్యములందు కూడా అరిష్టాలు తొలగింపజేసేది రిద్ధి. రిద్ధి వృద్ధి. అందుకనే మీరు సంతోషిమాత గురించి తెలుసుకున్నట్లయితే ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. శుభము లాభము కొడుకులు అని చెప్పంటారు. కాబట్టి ఇవన్నీ కూడా వినాయకుడి యొక్క అనుగ్రహం వల్ల సకల కార్యాలు అందరికీ నెరవేరుతాయి. కాబట్టి ఈ వినాయక చవితికి అందరూ కూడా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఈ వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు. ఇది చాలండి. గకార గణపతి వినాయకుడిని చేస్తే ఆయన గకార గణపతి అంటారు. ఈ గకార గణపతి ఎంత జపం చేస్తే స్వామి శీఘ్రంగా నీ యొక్క నీకు ఎటువంటి కార్యాన్ని సిద్ధిస్తాడు. కాబట్టి ఈ యొక్క గం గణపతే నమః ఏదైతే మంత్రం ఉందో ఈ వినాయక చవితిలో ఎంతవరకు అంటే అంతవరకు జపం చేసుకోవటం వల్ల మంచి సాధిస్తారు, స్వామి అనుగ్రహం కలుగుతుంది. మంగళం మహత్ శుభం భూయా.